హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో చాలా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. బయట మనం రెస్టారెంట్లో తింటాం కదా ఫ్రెండ్స్, అదే ఇంట్లో చాలా ఈజీగా మన దగ్గర ఉన్న ఐటమ్స్తో చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. న్యాచురల్గా కూడా వస్తుంది. మీరైతే ట్రై చేయండి ఇంట్లో. నాకైతే ఈ విధంగా వచ్చింది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక 250 గ్రాముల చికెన్ తీసుకోండి. దీన్ని బాగా కడిగి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పేస్ట్ మసాలా అన్నీ వేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ పౌడరు, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ సాల్టు. ఇవన్నీ ఈ విధంగా వేసుకొని దాన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలిపితే ఈ మసాలాలన్నీ అంత బాగా వాటికి పడుతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి వీటిని. అప్పుడు మసాలాలన్నీ బాగా పట్టి మీరు తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మీకు చికెన్కి అనేది ఈ మసాలా బాగా పట్టి టేస్ట్ బాగా వస్తుంది. అప్పుడే మీకు చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా కలుపుకోవాలి మసాలా బాగా పట్టినట్టు.
మనం ముందుగానే కలుపుకొని పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు తీసుకుంటాం. చూసారు కదా, చికెన్ మసాలా బాగా పట్టింది చికెన్కి. ఈ చికెన్ని ఇప్పుడు మనం
ఆయిల్ బాగా మరిగిన తర్వాతే చికెన్ వేసుకోవాలి. అప్పుడే మీకు చికెన్ అనేది బాగా రోస్ట్గా అవుతుంది. ఈ విధంగా వేసుకోవాలి. మంటని ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే చికెన్ బాగా రోస్ట్గా అవుతుంది.
చికెన్ వేసిన 10 నిమిషాల తర్వాత కొద్దిగా మళ్ళీ చికెన్ కలుపుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే చికెన్ ఫ్రై బాగా తయారవుతుంది. ఈ ఫ్రై అనేది మనం చికెన్ ఫ్రైడ్ రైస్లో కూడా వేసుకోవచ్చు కట్ చేసి. నెక్స్ట్ మనం తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పీస్ కూడా మనం తినచ్చు, తిన్నా కూడా టేస్ట్ ఉంటుంది. చికెన్ ఫ్రైడ్ రైస్లో కూడా వేసుకోవచ్చు కట్ చేసి. రెండు విధాలుగా ఇది మనం తినవచ్చు. నేనైతే ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ కోసమే ఈ చికెన్ ఫ్రై తయారు చేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చికెన్ అయితే మనకి ఫ్రై రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రైడ్ రైస్లోకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు వేగాలి. చూడండి, చికెన్ అయితే బాగా రోస్ట్గా తయారైంది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
చూసారు కదా, ఇలా ఈ విధంగా తీసుకొని కొద్దిగా చల్లారైన తర్వాత ఈ పీసుల్ని కట్ చేసుకోండి. చికెన్ ఫ్రైడ్ రైస్లోకి కట్ చేసుకొని చికెన్ ఫ్రైడ్ రైస్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కూడా మీరు తినచ్చు. ఈ విధంగా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ అయితే. మీరు ఇంట్లో కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది.
రెండు గుడ్లు పగలగొట్టి బాగా కలిపి ఆయిల్లో వేసుకోవాలి. చూసారు కదా, గుడ్డు ఈ విధంగా పొంగాలి, అప్పుడే మీకు చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ వస్తుంది. అందులో కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసుకోవాలి.
కొద్దిగా బీన్స్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి, మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం చికెన్ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రై అయినప్పుడు అందులో వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కరివేపాకు కొంచెం వేసుకోండి. నేనైతే కరివేపాకు ఇది బాగా డ్రై ఆరిపోయింది, కొంచెం పచ్చిగా లేదు. నేను వెండి కరివేపాకు ఉంటే వేస్తాను, మీరైతే పచ్చిది వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. ఒక 250 గ్రాములు ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. ఆపండి. ఒక టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. వైట్ పెప్పర్మెంట్ పౌడర్ కొంచెం, కొద్దిగా వైట్ వెనిగర్ వేసుకోండి లైట్గా. ఇప్పుడు బాగా కలుపుకోండి. చూసారు కదా, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ.